Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో యాక్చువల్గా అయితే ఈరోజు 2024 ఇయర్ రివ్యూ వీడియో అయితే షేర్ చేయాలి. బట్ నిన్న చెప్పినట్టు హనీకి 2 డేస్ నుంచి బాగా ఫీవర్ ఉందన్నమాట. ఈరోజు హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాను. సో దానివల్ల నేను ఆ వీడియో కొంచెం పర్సనల్గా, లైక్ ఎమోషనల్గా, మెంటల్గా వాయిస్ చెప్పడానికి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇయర్ మొత్తం ఏమేం చేశాను ఏంటి అనేది అన్నీ ఒక్కసారి అన్నీ నెమరు వేసుకుంటాం కాబట్టి ఆ వీడియో నాకు చాలా పర్సనల్. సో ఆ వీడియో అయితే నేను రేపు ఇంకా లాస్ట్ డే కాబట్టి ఇయర్లో రేపైతే డెఫినెట్గా షేర్ చేస్తాను. అండ్ ఇవాల్టి వీడియోలో వచ్చేసి Agaro Imperial multi functional 6-in-1 hair styler గురించి నేను రివ్యూ చేయబోతున్నాను. జుట్టు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? హెయిర్ నాకు సిల్కీగా ఉండాలి, స్మూతీగా ఉండాలి, నాకు కర్ల్స్ అంటే ఇష్టము, నాకు కొంచెం బౌన్సీగా వాల్యూమైజింగ్గా ఉంటే బాగా నచ్చుతుంది హెయిర్ అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆడవాళ్ళకి హెయిర్ అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. మనం ఎంత రెడీ అయినా హెయిర్ స్టైల్ కరెక్ట్గా లేకపోతే మనం ఏ డ్రెస్ వేసుకున్నా మనకంత సెట్ కానట్టే అనిపిస్తుంది. సో ఈ 6-in-1 hair styler మనకి ఓన్లీ ఆడవాళ్ళకే కాకుండా మెన్ అండ్ ఉమెన్ ఇద్దరికీ యూజ్ అవుతుంది. సో ఇంట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే హెయిర్ డ్రైయింగ్, బ్లోయింగ్ దగ్గర నుంచి అన్ని హెయిర్ స్టైలర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే నేను హెయిర్ డ్రయర్ పెట్టి హెయిర్ని డ్రై చేస్తున్నాను అనమాట. ఇందులో మనకి high speed ionic hair dryer వచ్చేస్తుంది. ఇది మనం బ్లో డ్రయర్ బ్రష్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. And detachable hair styling tools ఉంటాయి అన్నమాట. సో ఈ హెయిర్ స్టైలింగ్ టూల్స్లో మనకి స్మూతింగ్కి ఒక బ్రష్ వచ్చేస్తుంది, డ్రైయింగ్ నాజిల్ వస్తుంది. ఇప్పుడు నేను యూజ్ చేస్తుంది drying nozzle. And curler nozzle వస్తుందన్నమాట, అది కూడా left and right. And volumizing brush వస్తుంది అండ్ కోంబింగ్ బ్రష్ వస్తుంది. సో మనము స్మూత్ చేసుకోవాలనుకున్న, హెయిర్ని స్ట్రైట్ చేసుకోవాలనుకున్న, వాల్యూమ్ చేసుకోవాలనుకున్న సెపరేట్ సెపరేట్గా మనము వేరే వేరే ప్రోడక్ట్ మీద ఇన్వెస్ట్ చేసేదానికన్నా అన్నీ కలిపి ఒకటే మల్టీ ఫంక్షనల్గా యూజ్ అయ్యే ఈ 6-in-1 hair స్టైలర్ని మీద ఇన్వెస్ట్ చేయడం చాలా బెటర్. మనకి ఒక బిగ్ బ్రాండ్లో అయితే కనుక ఇదే హెయిర్ స్టైలర్ మనకి 40,000 నుంచి 50,000 వరకు పడుతుంది. బట్ ఇది మనకి చాలా బడ్జెట్లో వచ్చేస్తుంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అమెజాన్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. ఇది మనము హెయిర్ స్టైలింగ్ టూల్స్ ఉన్నాయి కదా, సో స్మూతింగ్ బ్రష్ యూజ్ చేసి నా హెయిర్ నార్మల్గా కొంచెం dry, frizzy and wavy hair ఉంటుంది.
అంటే నేను ఈజీగా హ్యాండిల్ చేయలేను, కొంచెం డ్రైగా చిక్కు ఎక్కువ పడుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు నేను ఎక్కువగా యూజ్ చేసేది వాల్యూమైజింగ్ బ్రష్ అనమాట. సో ఇప్పుడు మనము అదొక్కటే యూజ్ చేయాల్సిన పని లేకుండా మనకి 6 in 1 hair స్టైలర్లో వచ్చేసి స్మూతింగ్ బ్రష్ వస్తుంది. సో ఈ స్మూతింగ్ బ్రష్ యూజ్ చేస్తే జుట్టు చూసారా ఎంత సిల్కీగా, స్మూత్గా, షైనింగ్గా కూడా అనిపిస్తుంది. మీరు హెయిర్కి కావాలంటే ఏదైనా సిరమ్ అప్లై చేసుకోవాలి. నేను ఎందుకు అప్లై చేయట్లేదనంటే నా స్కాల్ప్ నార్మల్గానే వింటర్ సీజన్లో ఈరోజు తలస్నానం చేస్తే మళ్ళీ నాకు రేపు నైట్ కల్లా కొంచెం స్కాల్ప్ ఆయిలీగా అవుతుంది. అందుకనే నేను సిరమ్ యూజ్ చేస్తే నా హెయిర్ ఇంకా ఆయిలీగా అయిపోతుంది అనమాట. అందుకని నేను హెడ్ బాత్ చేసిన తర్వాత ఎలాంటి సిరమ్ యూజ్ చేయకుండా డైరెక్ట్ నేను టూల్ యూజ్ చేస్తున్నా. మీరు ఒకవేళ మీ హెయిర్ అలా ఏమీ లేదు అనుకుంటే సిరమ్ ఏదైనా హీట్ ప్రొటెక్షన్ కోసం అప్లై చేయండి. అదైతే ఖచ్చితంగా అప్లై చేస్తేనే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ హెయిర్ చూసారు కదా ఎంత స్మూత్గా, లాంగ్గా, స్ట్రైట్గా వచ్చేసిందో. మెయిన్ అసలు గేమ్ అంతా ఉండేది ఇక్కడ కర్లర్ నోజిల్ అనమాట. ఈ కర్లర్ నోజిల్ కూడా మనకి 2 వస్తాయి, లెఫ్ట్ అండ్ రైట్. ఇది ఆటోమేటిక్గా ర్యాప్ చేసుకుని కర్ల్ చేస్తుంది. హెయిర్ని మనం అక్కడ ప్లేస్ చేసిన తర్వాత ఆ హెయిరే ఆటోమేటిక్గా కర్ల్స్ అవుతాయి అన్నమాట. నేను నార్మల్గా ఈ కర్ల్స్ అనేది ఏదైనా ఫంక్షన్ అలా ఉన్నప్పుడు in curls and out curls నేను అర్బన్ కంపెనీలో బుక్ చేసుకొని చేయించుకునేదాన్ని. బట్ ఇప్పుడు మనకు అవసరమే లేదు. అక్కడ ఒక్కసారి రెండు సార్లు పెట్టే ఖర్చుతోటే మనము ఇలా ఒక హెయిర్ స్టైలర్ మీద ఇన్వెస్ట్ చేస్తే హెయిర్ డ్రయర్ ఒకటి, బ్లో బ్రష్ ఒకటి, వాల్యూమైజర్ ఒకటి, స్ట్రైట్నింగ్ కోసం ఒకటి, ఇలా ఏమీ తీసుకోకుండా ఒక్క దాంతోనే మనం ఇట్లా మంచిగా కర్ల్స్ చేసుకోవచ్చు, హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు, స్మూత్నింగ్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అనమాట. దీని లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క హెయిర్ స్టైల్ బాగా సూట్ అవుతుంది కదా, అలా నాకు కొంచెం స్మూత్గా స్ట్రైట్గా ఉంటేనే సెట్ అవుతుంది. కర్ల్స్ నాకు అంత మంచిగా సెట్ అవ్వదన్నమాట. సో ఇది హెయిర్ స్టైలర్ యొక్క రివ్యూ. నచ్చితే డెఫినెట్గా పర్చేస్ చేయండి, అది కూడా అవసరం ఉంటేనే, అవసరం లేకపోతే వద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి ఝాన్సీ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. సో మేము చెప్పాను కదా హనీని జంగిల్ థీమ్ కోసం తీసుకెళ్ళి తీసుకొచ్చానని చెప్పి, వెళ్ళి వచ్చేసరికి ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఆ రోజు నైటే కొంచెం అటు ఇటుగా ఉంది, నాకు తలనొప్పిగా ఉంది, కొంచెం బాడీ పెయిన్స్ వస్తున్నాయి, I lids నాకు బరువుగా నొప్పిగా అనిపిస్తున్నాయి అని అంటే నాకు డౌట్ వచ్చింది. ఇంకా అప్పటి నుంచే నైట్ ట్యాబ్లెట్ వేసి కొంచెం డోలో అలా వేస్తున్నాను. కానీ చాలా హనీకి ఫీవర్ వస్తే ఏంటంటే చాలా ఎక్కువగా వచ్చేస్తుంది ఒకటేసారి. సో తన పక్కన పడుకుంటే ఆ హీట్ మనము తట్టుకోలేమన్నమాట, అలా ఉంటుంది. కానీ తను మాత్రం బాగానే భరిస్తుంది. ఇంకా ఈరోజు హాస్పిటల్కి తీసుకెళ్ళాను. సో అదైతే నేను తర్వాత చెప్తాను దాని గురించి. అండ్ ఇక్కడ వచ్చేసి ఝాన్సీ. సో మన ఇంటి వంట కౌంటర్ మొత్తం మేనేజ్ చేసేది తనే, గ్రాసరీ ఇవన్నీ కూడా ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేసినట్టు. తన బర్త్డే అది కూడా మన దగ్గర, ఇంకా మన ఇంటి వంటలో మనతో ఉంది అని అంటే మన పిల్ల కదా. సో ఫస్ట్ బర్త్డే కొంచెం స్పెషల్గా సెలబ్రేట్ చేయాలి కదా ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లో మన తరపు నుంచి. అందుకని ఇలా ఒక చిన్నగా తనకి కొంచెం ఇంకా స్పెషల్గా ఉండాలని ఒక ప్రిన్సెస్ క్రౌన్ ఒకటి, అలానే బర్త్డే గర్ల్ అని చెప్పి తీసుకొని వచ్చి ఇంక ఇలా స్పెషల్గా అరేంజ్ చేసాము. తన టైం యాక్చువల్లీ 9:30 10కి వెళ్ళిపోతుందనమాట రోజు. సో ఇంక అప్పుడు నా వల్ల లేట్ అయింది ఆ రోజు. హనీ ఏమో కొంచెం డల్గా ఉండడం, అండ్ మళ్ళీ నేను అక్కడి నుంచి వచ్చి నెక్సస్ మాల్ నుంచి వచ్చి ఇంటికి వెళ్ళి ఇక్కడికి వచ్చి మళ్ళీ వీడియోకి వాయిస్ చెప్పి అప్రూవల్కి పంపి కొంచెం అలా లేట్ అయ్యి నా కోసం చాలాసేపు వెయిట్ చేసింది. నేనేమో అప్పుడు సడన్గా గిఫ్ట్ కోసం వెళ్ళాను అనమాట. సో ఆడపిల్లలకి ఎవరికైనా బర్త్డే ఉన్నప్పుడు అండ్ నేను ఫస్ట్ గిఫ్ట్ అయితే నాకు ఫస్ట్ థాట్ వచ్చేది వాచే గుర్తొస్తుంది, నాకు వేరే ఇంకేమీ గుర్తురావు, వాచ్ లేదా డ్రెస్సెస్. సమీరా దగ్గర ఒక 2 డ్రెస్సెస్ తీసుకుని అయితే ఝాన్సీకి ఇచ్చాను ముందు రోజే. అండ్ ఆ రోజేమో వాచ్ తీసుకున్నాను అనమాట. నార్మల్గా నేను ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే దగ్గరే తీసుకుని మళ్ళీ తనకి నచ్చకపోతే ఒక 2 డేస్ టైం ఇవ్వండి, చేంజ్ చేస్తుంది, ఎక్స్చేంజ్ లాగా ఇవ్వండి అని చెప్పి ఇంకా పర్మిషన్ తీసుకొని వచ్చి వాచ్ తీసుకొచ్చి ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న రోజ్ గోల్డ్లో తీసుకున్నాను అనమాట. నార్మల్గా నేనైతే రోజ్ గోల్డ్ తీసుకొని నేనైతే బ్లాక్ లేకపోతే సిల్వర్ కలర్లో ఉన్నవో తీసుకుంటా, కానీ ఇప్పుడు పిల్లలైతే ట్రెండ్ ఫాలో అవ్వాలి కదా, ఇంకా అందుకని రోజ్ గోల్డ్లో తీసుకొని వచ్చాను. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ లేదు లేదు మీ మేడం ఏమిచ్చారు ఓపెన్ చేయి ఓపెన్ చేయి అని అంటే అలానే సిగ్గుపడుతూ ఓపెన్ చేస్తుంది. తనకి First Time అనమాట ఇలా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం. సో కొంచెం ఎమోషనల్గా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేము ఇంకా అంతకన్నా ఎక్కువగా హ్యాపీగా ఉన్నాము. సో ఎవరి బర్త్డేస్ ఉన్నా సరే ఇలా సెలబ్రేట్ చేసుకుంటే అదొక ఫీలింగ్ కదా. ఇంతకుముందు నాకు బర్త్డేస్ అంటే పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలన్నా కేక్ కటింగ్స్ అంటే అస్సలు నచ్చవు ఎందుకు. ఇప్పుడు తప్పదనమాట, మనం ఒక దానిలో ఉన్నప్పుడు మనం దానికి తగ్గట్టే ఉండాలి. మనకు నచ్చదని అందరికీ చేయకుండా ఉండడానికి ఉండదు, చేయాలి. నాకన్నా ఎక్కువ బర్త్డే ఎవరు ఎంజాయ్ చేస్తారో తెలుసా? కావ్య. ఎంత అల్లరి చేస్తుందో. అక్కడేమో ఒక పక్కన కస్టమర్స్ ఉన్నారు, నేనేమో అరవద్దు కావ్య సైలెంట్గా ఉండు అని చెప్తా. పక్క నుంచి వచ్చేమో నేను అరవలేకుండా ఉండలేకపోతున్నాను అక్క, బర్త్డే అంటే అరవకుండా ఉండాలా ఎలా అని చెప్పి ఇంకా అరుస్తూ ఉంది, అరుస్తుంది, స్ప్రే చేస్తుంది, అవన్నీ చేస్తుంది అనమాట. నాకేమో అవన్నీ చూస్తుంటే కోపం వస్తూ ఉంటుంది, సైలెంట్గా ఉన్నాము. సో అలా మా అల్లరి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇంకా బర్త్డే అయితే ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆంటీ తెలుసు కదా మీకు, తమిళ అమ్మ. సో మేమందరము అమ్మ అనే పిలుస్తాము, నాకు అలానే అలవాటైంది. అండ్ ఇది ఇవాల్టి video, Jhansi birthday celebrations and hair styler review. And రేపటి వీడియో అయితే మిస్ అవ్వకండి. అండ్ వీడియోస్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.